ధనవంతులు అయ్యే ముందు కనిపించే తొమ్మిది సంకేతాలు. మన తలరాత మారే ముందు అంటే మీ అదృష్టం తలుపు తట్టే ముందు ప్రకృతి మనకు కొన్ని ప్రత్యేక సంకేతాలను ఇస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి కృపాకటాక్షాలు మనపై కురిసే ముందు కొన్ని శుభశకునాలు ఎదురవుతాయి. వీటిని సరిగ్గా గుర్తిస్తే రాబోయే సువర్ణావకాశాలను పూర్తిగా సద్వినియోగం చేసుకోవచ్చు. అయితే ఆ సంకేతాలు ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి ముంగస దర్శనం. మీరు ఏదైనా ముఖ్యమైన పనిమీద బయటకు వెళ్తున్నప్పుడు మీ దారిలో ముంగస ఎదురైనా లేదా మీ దారిని దాటినా అది అత్యంత శుభ సంకేతం. ఇది మీ పనిలో విజయాన్ని మరియు ఊహించని ధనలాభాన్ని సూచిస్తుంది. ముంగసను లక్ష్మీదేవి వాహనాలలో ఒకటిగా పరిగణిస్తారు. రెండు కలలో ఈ వస్తువులు కనిపిస్తే కలలు మన భవిష్యత్తుకు అద్దం పడతాయని అంటారు. మీ కలలో ముత్యాలు, పగడాలు, కిరీటం, హారం లేదా తెల్లని పాము మీ కుడి చేతికి కరిచినట్లు కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉండబోతోందని సంకేతం. ఇది మీ సంపద వృద్ధి చెందడానికి సూచన. మూడు తెల్లవారుజామున శుభదర్శనం. ఉదయాన్నే పెరుగు, పాలు, చెరకు లేదా తేనెను చూడటం మీ రోజు విజయవంతంగా ఉంటుందని మరియు మీ జీవితంలోకి అదృష్టం రాబోతోందని సూచిస్తుంది. అలాగే కేసరి రంగు, కుంకుమ పువ్వు రంగు ఆవు కనిపించడం కూడా ధనప్రాప్తికి స్పష్టమైన లక్షణం. నాలుగు పక్షిరెట్ట మీద పడటం. ఎగురుతున్న పక్షిరెట్ట మీ మీద పడితే దాన్ని అసహ్యంగా భావించకండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇది భాగ్యవర్షానికి సంకేతం. మీ దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలు తీరిపోయి మంచి కాలం ప్రారంభం కాబోతోందని ఇది సూచిస్తుంది. ఐదు రాత్రి ఆకాశంలో ఉల్కాపాతం. రాలే నక్షత్రం. రాత్రిపూట ఆకాశంలో రాలే నక్షత్రాన్ని ఉల్క మీరు చూస్తే వెంటనే మీ మనసులో ఉన్న పెద్ద కోరికను కోరుకోండి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఇలా కోరుకున్న కోరిక ముప్పై రోజులలోపు నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరు నాట్యమాడే నెమలి మరియు తొండం ఎత్తిన ఏనుగు. నెమలి తన పురివిప్పి నాట్యమాడటాన్ని చూడటం అత్యంత శుభ శకునాలలో ఒకటి. ఇది మీ జీవితంలోకి ఆనందం మరియు సమృద్ధి రాకను సూచిస్తుంది. అదే విధంగా ఏనుగు మీ వైపు తన తొండాన్ని ఎత్తి పట్టుకుంటే అది మీపై లక్ష్మీదేవి కృపాశీర్వాదాలు ఉన్నాయని సంకేతం. ఏడు బంగారు రంగు సర్పదర్శనం. మీకు కలలో లేదా నిజ జీవితంలో పసుపు లేదా బంగారు రంగుపాము కనిపిస్తే మీ అదృష్టం బలపడబోతోందని అర్థం. ఇది మీ జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోయి స్వర్ణయుగం ప్రారంభం కాబోతోందనడానికి దైవిక సూచన. ఎనిమిది ఇంట్లో నల్ల చీమల బారు. ఎటువంటి తీపి పదార్థం లేకపోయినా మీ ఇంట్లో నల్ల చీమలు బారులు తీరి కదులుతుంటే అది లక్ష్మీదేవి ఆగమనానికి స్పష్టమైన సంకేతం. ఈ చీమలకు ఎట్టి పరిస్థితుల్లోనూ హాని చేయకూడదు. బదులుగా వాటికి చక్కెర లేదా బియ్యం పిండిని ఆహారంగా ఇవ్వడం వల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది.
తొమ్మిది డబ్బు లావాదేవీలలో చేయి జారడం. ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు లేదా తీసుకునేటప్పుడు మీ చేతి నుండి డబ్బు జారి కింద పడితే చింతించకండి. ఇది మీకు త్వరలోనే వేరే మార్గాల నుండి పెద్ద మొత్తంలో డబ్బు ప్రాప్తిస్తుందనడానికి సూచన. చెడు కాలానికి సూచనలు మరియు పరిహారాలు. మంచి కాలంలాగే చెడు కాలం వచ్చేటప్పుడు కూడా కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోవడం, పదే పదే బంగారు వస్తువులను పోగొట్టుకోవడం, చేతి నుండి నెయ్యి పాత్ర జారిపడటం మరియు పూజదీపం దానంతట అదే ఆరిపోవడం వంటివి ప్రతికూల శక్తికి సంకేతాలు. ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజూ నారాయణ కవచాన్ని పయించండి మరియు క్రమం తప్పకుండా గోమాతకు ఆహారాన్ని అందించండి. దీనివల్ల సంభవించే కష్టాల ప్రభావం తగ్గే జీవితంలో సానుకూలత పెరుగుతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా కథాశాల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.